రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగి తొమ్మిది నెలలవుతోంది. ఇంకా ప్రజలందరి సమస్యలు ప్రభుత్వ చర్చల్లోకి రావటం లేదు. ప్రజాభవన్లో ప్రతి వారంలో రెండు రోజులు ప్రజలు తమ వ్యక్తిగత, సమిష్టి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ముందుకు వచ్చిన కొన్ని ముఖ్యమైన సమస్యల బాధితులు హైదరాబాద్ తరలివచ్చారు. ఆగస్టు పదిహేడున మధ్యాహ్నం ప్రజాభవన్లో ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులు, ప్రజాభవన్ బాధ్యులు జి చిన్నారెడ్డి గారు, ప్రజావాణి నోడల్ ఆఫీసర్ Divya Devarajan గారు వివిధ జిల్లాల నుండి తరలివచ్చిన ప్రజల సమస్యలు ఓపికగా విన్నారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. Telangana People's Joint Action Committee, Bharat Jodo Abhiyan సంస్థల సమన్వయంతో ఈ కార్యక్రమం జరిగింది.
వికారాబాద్ జిల్లా దామగుండం ఫారెస్ట్ లో నిర్వహించబోవు రాడార్ స్టేషన్ ఏదైతుందో దానికి సంబంధించినటువంటి అనుమతులన్నింటినీ రద్దు చేసి అడవిని కాపాడాలి. పన్నెండు లక్షల చెట్లను కొట్టే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఈరోజు ప్రకృతి విధ్వంసంతో అనేక రకాలైన అవరోధాలు ఎట్లా జరుగుతున్నాయి ఏందనేది మనము చూస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తు సమాజ అభివృద్ధికి మనుగడకు ఈ అడవిని పరిరక్షించాలని హైదరాబాద్కు అతి దగ్గరగా ఉన్నటువంటి దామగుండం అడవి వల్ల ఇటు రాష్ట్రానికి చాలా ఉపయోగకరంగా ఉంది. స్థానికంగా కూడా ఆ అడవి ఈసి, మూసి, కాగ్నా నదుల జన్మస్థలమైనటువంటి అడవిని విధ్వంసం చేయొద్దు. ఈ రాడార్ స్టేషన్ వేరే దగ్గర ఏర్పాటు చేసుకోవాలి. దీనివల్ల వచ్చేటటువంటి రేడియేషన్ దుష్పరిణామాల రీత్యా జిల్లాకు ప్రధానంగా ముప్పు పొంచి ఉంది. దీని పట్ల టెక్నికల్ గా జిల్లాలో ప్రజలకు అవగాహన లేదు అన్న కారణంగానే ఆ రోజు ఈ ప్రయత్నానికి ముందడుగు వేశారు. కానీ ఈ రోజు పెరుగుతున్న టెక్నాలజీతో పోటీ పడినట్లు చూసినట్లయితే ఈ యొక్క విఎల్ఎఫ్ టెక్నాలజీ వల్ల ఆ ఇటు హైదరాబాద్ వరకు కూడా ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఈ రాడార్ స్టేషన్ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వం ఈ యొక్క స్టేషన్ కోసం ఇచ్చినటువంటి అన్ని రకాల అనుమతులు, ఫారెస్ట్, రెవెన్యూ, పొల్యూషన్ బోర్డు, ఎండోమెంటు, ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్ లో వెంట వెంటనే అసలు ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా గ్రౌండ్ లో దానికి సంబంధించినటువంటి విచారణ పర్యవేక్షణలు ఎలాంటివి లేకుండా ఉన్న ఆఫీసుల్లో కూర్చొని అనాథం అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన ఈ రోజు prajabhavan లో జరిగినటువంటి ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆ దివ్య మేడం గారికి, దాంతో పాటు చిన్నారెడ్డి గారికి మా యొక్క అప్పీల్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం తోటి కూడా దీని పట్ల చర్చించి సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము చాలా సెన్సిటివ్ గానే చూస్తున్నాము. మా పట్ల వాళ్ళు సమస్య పరిష్కార దృష్టితోటే ఉంటారని కూడా మేము భావిస్తున్నాం.
చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ తరపున ఈరోజు ప్రజాభవన్లో ఆ కంపెనీ రద్దు చేయాలనే విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావడం కోసం వచ్చాము. అయితే నారాయణపేట జిల్లా మర్కేల్ మండలం చిత్తనూరులో ఏర్పాటు చేసిన చిత్తనూరు ఇథనాల్ కంపెనీని రద్దు చేయాలని గత రెండు సంవత్సరాలుగా పోరాడుతున్న విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఆ క్రమంలో అక్టోబర్ ఇరవై రెండున గత సంవత్సరం జరిగిన లాఠీ చార్జు అనంతరం పెద్ద ఎత్తున ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రచారమైంది. అయితే ప్రధానంగా ఆ ఇథనాల్ కంపెనీ ఏర్పాటు తర్వాత వచ్చిన ప్రధాన సమస్య వాసన వస్తుంది. మొత్తం చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా ప్రజలు పీల్చుకోలేని వాసన పీల్చుకోలేని ఒక పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఉంది. అంతేకాకుండా ఆ ఆ కంపెనీ వెదజల్లే వ్యర్థాలన్నీ కూడా పక్కనే ఉన్న మన్నెవాగు, రామన్పేట డ్యాంలో కలవడం వలన కృష్ణానది మొత్తం కూడా కాలుష్యం అవుతుంది. ఇట్లా గాలి కాలుష్యము, నీటి కాలుష్యము, భూగర్భ జలాల కాలుష్యము, పంటలు పండలేని స్థితి, మనుషులు జీవించలేని స్థితి ఉంది కనుక ఆ కంపెనీని రద్దు చేయాలని కొట్లాడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వము అక్రమంగా, దౌర్జన్యంగా ఆ ప్రజలపైన లాఠీచార్జీ చేయించింది. దాని ఫలితంగానే వాళ్ళు ప్రజలు తీర్పు ఇచ్చి వాళ్ళను ఓడించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్గొని కంపెనీని రద్దు చేయాలని చెప్పి ఆ రోజు పాల్గొన్నారు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు ఎనిమిది పది నెలలు అవుతుంది. ఇప్పటికీ అనేక సమస్యలపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అక్కడ వాసన వస్తుంది, దానిపైన ఎలాంటి చర్యలు లేవు. రైతులపైన రౌడీ షీట్లు పెట్టి జైలు పాలు చేశారు. ఆ కేసులకు సంబంధించిన విషయాలు ఎవరు మాట్లాడలేరు. అంతేకాకుండా ఈ ఉద్య ఉద్యమంలో ప్రధానంగా కీలకంగా పనిచేసిన బండారి లక్ష్మయ్య సారు, జూనియర్ లెక్చరర్ గారిని కూడా అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి ఓ నెల రోజులు జైల్లో పెట్టి సస్పెండ్ చేశారు. దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల అనంతరం మొన్న జైనింగ్ అయ్యాడు. అది కూడా చాలా దూర ప్రాంతంలో, హైదరాబాద్ నుంచి చాలా దూర ప్రాంతంలో వేసి ఇట్లా ఇట్లాంటి పరిస్థితిని కూడా చేస్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ విషయంలో స్పందించి వెంటనే ప్రజలందరి ఆరోగ్యాలను కాపాడడానికి చర్యలు తీసుకోవాలని, కంపెనీ రద్దు చేయాలని మేము కోరుతున్నాం.
గత సంవత్సరం కాలంగా ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాం. దిలావర్పూర్ చుట్టుపక్కల పంట భూముల్లో ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని స్థాపించడం వల్ల దాదాపు నాలుగు వేల మంది రైతుల కుటుంబాలకు చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ఇథనాల్ ఫ్యాక్టరీని స్థాపించడంలో మాకేం ఎలాంటి వ్యతిరేకత లేదు. కానీ ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది పచ్చని పంట పొలాల్లో స్థాపించడం వల్ల రైతులు చాలా ఇబ్బందులకు గురవుతారు. అక్కడ స్థాపించే స్థలం స్థలానికి ఒక కిలోమీటర్ దూరంలోనే గోదావరి నది ఉంది. ఆ గోదావరి ఇథనాల్ ఫ్యాక్టరీ ద్వారా వెలువడేటటువంటి వ్యర్థపు నీరు గోదావరి నదిలో కలిస్తే జలాచరాలు అయినటువంటి చేపలు, మిగతా జలజీవులు చనిపోయేటటువంటి ప్రాబ్లం ఉంది. కాబట్టి వాటర్ పొల్యూషన్ అవుతుంది. కాబట్టి ఇప్పటికే శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ మొత్తము పొల్యూషన్ అయి పచ్చని రంగులో మారుతుంది. ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ పూర్తి అయితే దీనివల్ల వచ్చేటటువంటి వ్యర్థపు నీరు వల్ల ప్రాజెక్టు యొక్క జలం చాలా పొల్యూట్ అయ్యే ఛాయిసెస్ ఉన్నాయి. కాబట్టి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని నిలిపివేయాలని కోరుచుందాము. అలాగే చుట్టుపక్కల ఎలాంటి జీవరాశి లేదు, అంటే జంతువులు అనేటటువంటివి ఏవి కూడా లేవు అని చెప్పేసి పొందుపరిచారు. కానీ చుట్టుపక్కల లేళ్ళు, కుందేళ్ళు, అడవి పందులు లాంటివి, నెమళ్ళు లాంటివి ఎన్నో జీవరాశులు తిరుగుతూ ఉంటాయి. ఆ జీవరాశికి కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ముఖ్యంగా వాట వ్యవసాయ భూములలో చుట్టూ పని చేసుకునేటటువంటి రైతులకు కానీ ఆ నలభై కిలోమీటర్ల మేర ఆ కాలుష్య వాయువు పీల్చుకొని ఆ గ్రామ ప్రజలు కానీ రైతులు కానీ అనారోగ్యాల పాలయ్యే ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని ఖచ్చితంగా నిలిపివేయాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.
ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మావాల మండలం కొమ్రంభీం కాలనీలో దాదాపు పదిహేను వందల ఆదివాసీ కుటుంబాలు అక్కడ నివసిస్తున్నాయి. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై నాలుగు నేటి వరకు కూడా అక్కడ సర్వే నంబర్ డెబ్బై రెండు బై ఇరవై రెండు, డెబ్బై రెండు బై ఇరవై మూడులో దాదాపు ఐదు వందల కుటుంబాలు అక్కడ గోండ్, కొలాం, తోటి, పరదాన్, నాయకపోడ్, ఆంద్, కోయ ఇట్లా తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి ఆదివాసులు నివసిస్తున్నారు. ఆ నివసిస్తున్నటువంటి స్థలాలకు ఇండ్లకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి గతంలో గతంలో గత ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. రాస్తారోకోలు, ధర్నాలు చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం, దాంతో అక్టోబర్ రెండున గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆదిలాబాద్ నుండి అయితే ప్రగతి భవన్ వరకు కూడా పాదయాత్ర చేపట్టబడడం జరిగింది. అయినా ఆ ప్రభుత్వం పరిష్కరించలేదు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి ప్రజాసేవ ప్రభుత్వము ఎక్కడ ఎవరైతే అక్కడ నివాసిస్తున్నటువంటి షెడ్యూల్ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో ఆదిమ ఆదివాసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు వెంటనే ఇంటి స్థలాలకు పట్టాలు ఇచ్చి కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ మొత్తం ఆదిలాబాద్ అంటేనే ఆదివాసుల జిల్లా, కానీ అక్కడ ఇప్పటి వరకు ఏ ఒక్క ఆదివాసికి ఇంటి స్థలాలకు పట్టాలి ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వలేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు మా యొక్క సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ మాకు నివసిస్తున్నటువంటి ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలి, కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించి మాకు ఆదుకోవాలి. అదే ప్రధానంగా పోడు భూముల సమస్య కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నది. ఆ పోడు భూముల సమస్య కూడా అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము టైగర్ జోన్లు, ఓపెన్ కాస్ట్లు, హరితహారం పేరుతోటి వందలాది గ్రామాలను కాల్ చేసారు. కాబట్టి ఎవరైతే ఆదివాసులు సాగు చేస్తున్నారో రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారంగా రెండు వేల ఐదు కంటే పూర్వం సాగు చేస్తున్నటువంటి ఆదివాసులందరికీ కూడా హక్కు పత్రాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రోడ్డు సమస్య ప్రధానంగా ఉంది, విద్యా సమస్య ఉన్నది. కాబట్టి ఇప్పటికీ రోడ్డు లేనటువంటి గ్రామాలు చాలా వందలాది గ్రామాలు ఉన్నాయి. దాంతో వల్ల బ్రిడ్జీలు లేవు. రోడ్డు లేని మూలంగా అమాయక ఆదివాసీ మహిళలు డెలివరీ సమయంలో మార్గ మధ్యమంలో చనిపోతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో స్పందించి రోడ్డు లేనటువంటి గ్రామాలకు రోడ్లు వేసి విద్యా వైద్య సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవైతే పేసా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలు ఉన్నాయో భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలన్నీ కూడా అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైలేషన్ చేసి ఆదివాసీ చట్టాలను ఉల్లంఘించబడ్డాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాసేవ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఏవైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు, జీవోలు, హక్కులు ఉన్నాయో వీటన్నిటిని కూడా అమలు చేసి ఆదివాసులను ఆదుకోవాలని చెప్పేసి మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
హమాలీ సమస్యలు ఏవైనా బోర్డు ఏర్పాటు చేయాలని గత ఏడెనిమిది ఏళ్ళ కంచెల్లి సుత అన్ని గవర్నమెంట్స్కు రిపోర్ట్ ఇచ్చుకుంటూ వచ్చినాం. మళ్ళీ ప్లస్ ఈ గవర్నమెంట్కు సుత రిపోర్ట్ రాయడం జరిగింది. హమాలీ బోర్డు ఏర్పాటు చేయాలి, హమాలీలకు గుర్తింపు కార్డు చేయాలి, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి, పీస్ రేటు ఒక కాడ ఒక రేటు, ఒక కాడ ఒక రేటు ఉన్నది. కనీస వేతనానికి అనుగుణంగా పీస్ రేట్ చేయాలి. ఎక్కడైనా తెలంగాణలో ఒకడ ఐదు రూపాయలు ఉంటుంది, ఒకడ నాలుగు రూపాయలు ఉంటుంది, ఒకడ మూడు రూపాయలు ఉంటుంది. బీహార్ వాళ్ళు రెండున్నర మూడు రూపాయలకే చేస్తారు, లోకల్ ఎక్కువ ఇస్తారు అని చెప్పి ఆ లోకల్ వాళ్ళని తీసేయడం జరుగుతుంది లేబర్ను. ఆ లోకల్ వాళ్ళని తీసేయకుండా గవర్నమెంటే ఒక రేట్ ఫిక్స్ చేయాలనేది మా డిమాండ్. ఎందుకు అంటే సమాన పనికి సమాన వేతనం ఒక నెల జీతగానికి రోజు కూలీనికే కాకుండా పీస్ రేట్స్ సుతా గవర్నమెంట్ డిక్లేర్ చేయాలి. ప్లస్ కాంట్రాక్టర్ పద్ధతి ఉన్నది government, state warehousing corporation, central warehousing corporation, food corporation, civil supply, A M C గోడౌన్లల్లా, investor గోడౌన్లల్లా, private గోడౌన్లల్లా, గుడిసెట్ల కాడ అది హ్యాండ్లింగ్ అండ్ ట్రాన్స్పోర్ట్ లింకు చేసి కాంట్రాక్టర్ ఇస్తారు. ఆ పద్ధతి చేయొద్దు. ట్రాన్స్పోర్ట్ అలాగా ఉండాలి, హ్యాండ్లింగ్ అలాగా ఉండాలి. హ్యాండ్లింగ్ ఛార్జ్ గింత అని ఫిక్స్ చేయాలి. ట్రాన్స్పోర్టర్ మోత్తలేడు, లారీలు పెడతాడు తప్ప మోచేది కూలీలే కాబట్టి కూలీలకు గింత రేటు అనేది డిక్లేర్ చేయాలనేది మా డిమాండు. తెలంగాణ హమాలీ కార్మిక సంఘం నుంచి కంపల్సరీ భరోసా, భద్రత, పనికి తగ్గ ఫలితం, పని చేసేదానికి పని చేసే కాడ గుర్తింపు కార్డులు ఏ సంస్థల పనిచేసినా ఇవ్వాలనే డిమాండ్స్ తోటి మేము గత ఆరేడు నెలల కంచెలు సుత ప్రభుత్వం ఏర్పడ్డ కంచెలు సుత తిరుగుతాను, ఇస్తాను. ఇదివరకు సుత చెన్నారెడ్డి గారిని కలిసినాం, ఇచ్చినాం మెమరాండం, లేబర్ డిపార్ట్మెంట్లు ఇచ్చినాం. మరి ఇప్పటికైనా ఆ బోర్డు మేనిఫెస్టోలో పెట్టిర్రు, బోర్డు ఏర్పాటు చేస్తాం, హమాలీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాం, గుర్తింపు కార్డులు ఇస్తాం, హమాలీ కాలనీలు ఏర్పాటు చేస్తాం, హమాలీలకు సంబంధించినటువంటి సంక్షేమం అంతా సుత చూస్తామని చెప్పి ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు హమాలీ దాని మీద ఇప్పటి వరకు చర్చ పెట్టలే, మీటింగ్ పెట్టలే. ఇదే ఫస్ట్ మీటింగ్ ఇవాళ పెట్టిర్రు. ఈ మీటింగులో అన్ని విషయాల మీద డిస్కస్ చేసి హమాలీకి భరోసా, భద్రత, గుర్తింపు, పనికి తగ్గ ఫలితం, ఒక కామన్ రేట్ ఫిక్స్ చేయాలనే దాని మీద మా డిమాండు తెలంగాణ హమాలీ కార్మిక సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తాను.
తెలంగాణ వ్యాప్తంగా సివిల్ సప్లై కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికులకు గత డిసెంబర్తో వేతన ఒప్పందం ముగిసింది. గత ఎనిమిది నెలల నుంచి వేతనాలు మా జీవోకు అనుగుణంగా పెంచి ఇవ్వాల్సింది. దాని గురించి ఇప్పటివరకు కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేయకపోవడం, దాని గురించి మాట్లాడకపోవడంతో ఈ యొక్క సందర్భంగానైనా వీళ్లకు మా యొక్క విన్నపాన్ని వివరించి మా కార్పొరేషన్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులను అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా రేటు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ కార్పొరేషన్ మీద ఉన్నది, సంబంధిత మంత్రుల దగ్గర ఉన్నది. కాబట్టి దాన్ని తక్షణమే అందరినీ పిలిపించి మీటింగ్ డిస్కస్ చేసి ఇప్పుడు అనుగుణంగా రేటు ఇంప్లిమెంట్ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది.
బోర్డు అనేది సపరేట్ ఉంటే ఆ బోర్డు ద్వారా ఖచ్చితంగా వాళ్ళకు మేలు కలుగుతుందనే ఉద్దేశంతో ఇంతకుముందు ఎజెండాలో పెట్టినటువంటి, మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చుకొని గుర్తింపు రావాలనుకుంటే, మేలు కలగాలనుకుంటే బోర్డే ముఖ్య ఉద్దేశం ద్వారా కలుగుతుంది. కాబట్టి ఆ బోర్డు తక్షణమే అతి త్వరలో నియమించి దాని ద్వారా మాకు కావాల్సినటువంటి బెనిఫిట్లు పొందవలసిందిగా కోరుతున్నాము.
Hamali Workers ఒకటి ఈ వేతన విషయాలలో కనీస వేతనం అమలు కావట్లేదు. ఈ పీస్ రేటు ఆ ప్రాంతానికి ఒక ఒక విధంగా ఉండడం వల్ల దళారీల దోపిడీ ఎక్కువ కొనసాగుతున్నది. దీనికి ఒకటి జీవో తీసుకొస్తానని గవర్నమెంట్ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. అట్లాగే కార్మికులకు గుర్తింపునిచ్చి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని, నిరుపేదలైన హమాలీలందరికీ హమాలీ హమాలీ కాలనీలు ఏర్పాటు చేస్తామని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. హామీలో భాగంగానే వాళ్ళందరికీ అవి వసతులు ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ దృష్టికి తీసుకోవాల్సింది ఉందని ఈ సందర్భంగా తెలియజేయడానికి వచ్చాం.
నేను ఒక రైతుని. మన గోల్కొండ లోపల నాయకిలా అని ఆ, స్థలంలో నా భూమి ఉన్నది. నా ఎంబడి యాభై నాలుగు ఆ, పట్టేదారులు ఉన్నారు. వాళ్ళ భూమి ఆ, రెండు వేలు నైన్టీన్ నైంటీ నైన్లో రెండు వేలు మధ్యలో మా భూమి తీసుకుంటాము, బర్డ్ సాంచురీకి తీసుకుంటామని మాకు నోటిఫికేషన్ గవర్నమెంట్ నుంచి ఇచ్చినండే. ఆ నోటిఫికేషన్ను ఏఎస్ఐ వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఆ, తర్వాత మళ్ళీ మా ఆధీనంలో ఉన్నదని మేము అనుకున్నాము. లోపల లోపల లోపాయిగా మా భూములు టూరిజం వాళ్ళకి ఇచ్చారు. మాకు అప్పటి వరకు తెలియదు. ఆ, టూరిజం వాళ్ళు మా మా పైన దౌర్జన్యం చేసి రెండు వేల పదమూడులో ఆ ల్యాండ్ను వాళ్ళు లాగేసుకున్నారు. ఆల్టర్నేట్ ల్యాండ్ టూ థౌజండ్ సిక్స్లో అరవింద్ కుమార్ గారు కలెక్టర్ గారు ఉండిండ్రి, సిఎస్ గారు ఉన్న దివాన్ గారు ఉండిండ్రి. మాకు సిక్స్ మంత్స్ లోపల ఆల్టర్నేట్ ల్యాండ్ ఈక్వల్ వాల్యుయేషన్లో ఇస్తామని చెప్పారు. దురదృష్టముతో అరవింద్ కుమార్ గారు హయ్యర్ పోస్టులకు వెళ్ళిపోయారు. ఆ, మా భూమి ఇప్పటి వరకు అలాగనే ఉన్నది. రెండు వేల ఎనిమిదిలో కేసీఆర్ గారు మాకు వాగ్దానం చేసినండి. గద్దర్ గారి ఎంబడి వచ్చినండి గోల్కొండకు, మేము నిన్న మా పవర్ వస్తే మేము ఎంబడి మీది పర్సూ చేసేసి అలాట్ చేస్తామని చెప్పారు. మేము ఎన్నోసార్లు అతనితో కలవనికి ఆఫీస్కి వెళ్ళాము, లెటర్స్ పెట్టాము, మాతోని ఆవేదన ఏదున్నది చెప్పుకోవాలని పోయినాము, ఎక్కడ కాలేదు. అయితే మా స్థాయికి ఎలా ఉందంటే గవర్నమెంట్ సిసిఎల్ఏ నుంచి గవర్నమెంట్కు లెటర్ రాయాలి. గవర్నమెంట్ మాకు క్యాబినెట్లో అప్రూవల్ చేసి ల్యాండ్ ఇచ్చే స్టేజ్కి వచ్చింది. ఆల్రెడీ భూమి లొకేషన్స్ రంగారెడ్డి కలెక్టరేట్లు కూడా వాళ్ళు చూసి మాకు ఆ, ఇదే రికగ్నైజ్ చేసి సర్వే నెంబర్ కూడా ఇచ్చారు. అయితే మా ఆ, అందరి రైతుల తరం నుంచి ఆవేదన, అభిలాష, ప్రార్థన ఏంటంటే ఈ ఈ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఇ- ఇది ప్రస్తావన తెచ్చి మాకు భూమి ఇప్పిస్తే ఈ జీవితంలో మంచి చెడ్డ చిన్న పెద్ద అందరు జ్ఞాపకం జ్ఞాపకం చేస్తారని ఆశిస్తున్నాను.
फार्मर्स का गोलकुंडा फोर्ट में बावन एकर्स है लैंड हमारा और चौवन फैमिलीज है, ताकि ये जो है कल्टीवेशन पे डिपेंड है। कोई जैसो पढ़े लिखे लोग नहीं है इसमें, डिपेंड पूरा कल्टीवेशन चावल डालने पे डिपेंड है। लिहाजा हम जो है ना सीएम साहब को भी लेटर दिया है, प्रिंसिपल सेक्रेटरी साहब को ने भी दिए हैं और प्रिंसिपल सेक्रेटरी साहब जो है ना छब्बीस तारीख को जो है ना, तेईस को हमने उनको मीटिंग लगाए हैं सेक्रेटरीट में। मीटिंग हमारे को ये दिए हैं कि भरोसा दिए हैं कि जल्द से जल्द समय आते ही हम आपका फाइनल क्लोज करेंगे, ताकि ये तीस से पच्चीस से तीस साल पुराना इशू है। ये कई किसाना इसमें सुसाइड करे हैं और अल्टरनेट लैंड देने का वादा किए हैं गवर्नमेंट, और आइडेंटिफाई भी हो चुका है मोइनाबाद मंडल, कंकमामड़ी विलेज। कांग्रेस सरकार से ये उम्मीद रखते हैं कि हमारा काम ये हो जाएगा। दस साल टीआरएस गवर्नमेंट भी हमारा को टाइम पास किए, हमारा कोई काम नहीं किए। हम कांग्रेस गवर्नमेंट का इंतज़ार कर रहे थे हमने कि ताकि ये कांग्रेस गवर्नमेंट आए दोबारा हमारे को हमारा ये जो है अल्टरनेट लैंड का जो इशू है जल्द से जल्द सॉल्व हो जाए।